సార్ నమస్తే సార్. చంద్రబాబు గారు వంద రోజుల పాలన ఏమీ చేయలేదు, ఆయన పాలిటిక్స్ డైవర్ట్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీన్ని ఎలా చూస్తారు?
మేము ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళామండి. మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు డోర్ టు డోరు యాభై ఆరో డివిజన్లో ఎక్కడైతే పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ నీళ్లు వచ్చి ఆ దాదాపు ఆరు ఏడు ఎనిమిది అడుగులు ఇళ్ళు మునిగిపోయానో అటువంటి ప్రాంతంలో ఇప్పుడే మనం తిరిగి వచ్చాం. ఉదయం పది గంటల నుంచి పది గంటలకు ఎక్కడ కూడా ప్రజలు పాలన బాగలేదని ఎక్కడా చెప్పట్లేదు. ఇది మంచి ప్రభుత్వం అనే స్టిక్కరు వాళ్లే తీసుకొని వాళ్లే తమ గోడలకు అలాగే డోర్లకు వాళ్లే అతికించుకుంటున్నారు. ఇది ఎవరైతే మంచి పాలన చేయలేదు వంద రోజులు అని చెప్తున్నారో నేను వాళ్లకు కళ్ళు ఉన్నాయా అని అడుగుతున్నాను, చెవులు ఉన్నాయా? కళ్ళు చెవులు ఉంటే మీకు వచ్చి ఒకసారి ప్రజల్లో తిరగండి. ఏదో ర్యాలీ పెట్టుకొని వంద జఫాగాళ్ళని పెట్టుకుని ఓ జై జగన్ తిరగటం కాదు. మా సందుల్లో రండి, మా పశ్చిమ నియోజకవర్గంలో వచ్చి సందులో తిరగండి. ఇది మంచి ప్రభుత్వమా కాదా అని ఇది ప్రజలే సమాధానం ఇస్తారు. ఇంకొకటి, ప్రభుత్వం ఏర్పడి ఎన్ని నెలలైంది? మనకు ఐదు సంవత్సరాలకి మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. వంద రోజుల్లో వంద రోజులు మన పరిపాలన, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వంద రోజులు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఇలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ ఇలా ఉంటుంది. మరి చర్చకు సిద్ధమైతే రమ్మనండి. వాళ్ళు వంద రోజుల్లో ఏం చేశారో మేము వంద రోజుల్లో ఏం చేశామో దాదాపు ఐదు వందల రెట్లు ఎక్కువ చేసి ఉంటాం మనం. చెప్పినవన్నీ చేసుకుంటూ పోతున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
సార్, ఈ tirupati laddu గురించి చంద్రబాబు గారు సాక్షాత్ ఆయన ఏ సాక్ష్యాలు లేకుండా tirupati laddu గురించి వ్యాఖ్యలు చేశారు, కావాలని ఇటువంటి చెప్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
నేనైతే ఒకటే అడుగుతున్నానండి, జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నెయ్యి వాడుతున్నాడు కదా, ఘీ వాడుతున్నాడు కదా ఆయన, ఆమె ఆయన భార్య వాడుతుంది కదా, కిలో నెయ్యి ఎంత కొంటున్నాడు ఆయన? ఒక్కసారి చెప్పనండి. కిలో నెయ్యి మూడు వందలు వాడుతున్నాడు అతను, కిలో నెయ్యి నాలుగు వందలు వాడుతున్నాడా, లేకపోతే ఎనిమిది వందల కిలో నెయ్యి వాడుతున్నాడా? నువ్వు కనుక నెయ్యి ఎనిమిది వందల కిలో నెయ్యి వాడితే మరి దేవాలయానికి, వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కోట్లాది మంది భక్తులు ఎక్కడైతే వాళ్ళు తమకు ఆస్థాను పెట్టుకొని వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకుంటున్నారో మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలకు వాళ్ళ యొక్క మనోభావాలతో నువ్వు ఎందుకు ఆడుకున్నావు? నువ్వు ఇంట్లో తినేది ఎనిమిది వందల రూపాయలు కిలో ఘీ, వెంకటేశ్వర స్వామి దగ్గర లడ్డూల్లో ప్రసాదాల్లో పెట్టేది మూడు వందల రూపాయలు ఘీయా? అంటే ఏమనుకున్నావు? నీకన్నా తక్కువ స్థాయా? నువ్వేమన్నా దేవుడా? నువ్వేమన్నా పెద్ద పుడింగా? నువ్వు ఎనిమిది వందల రూపాయలు ఘీ వాడి వెంకటేశ్వర స్వామి దేవాలయ లడ్డూలకి మూడు వందల రూపాయలు ఘీ వాడుతున్నావంటే అసలు ల్యాబ్ అవసరం లేదు. చిన్న పిల్లవాడిని కూడా అడిగినా కూడా చెప్తాడు, ఆరు వందల రూపాయల నుంచి ఎక్కడా కూడా నెయ్యి తక్కువకి దొరకటం లేదు. నువ్వు మూడు వందలు కొన్నావంటే అది వందకు వంద, వందకు వంద, వందకు వెయ్యి శాతం అది కల్తీ నెయ్యి.
ఈ వంద రోజుల పాలనలో ఎటువంటి అభివృద్ధి లేదు, అందుకే ఇటువంటి నిబంధనలు వేస్తున్నారు అని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
నేను ఇందాకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, వంద రోజులు మా పాలన, నువ్వు చేసిన వంద రోజులు పాలన చూసుకుందాం. రమ్మను రమ్మను, నువ్వు వస్తావా? సజ్జల రామకృష్ణారెడ్డిని పంపిస్తావా? ఎవడో మీ జఫాగని ఏమన్నా పంపించు చూద్దాం. అబద్ధాలు చెప్పటం, ఎవరో రాసిచ్చిన కాగితం ఇలా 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 చదవటం అది కాదయ్యా ప్రజాసేవ అంటే, రాజకీయం అంటే. వంద రోజులు ఏం చేయలేదు అంటున్నావు, ఏం చేయాలి నువ్వు చెప్పు. పింఛన్లు నువ్వు రెండు వేలు ఇస్తుంటే నాలుగు వేలు చేశాం, చేశామా లేదా? మరి గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ సిలిండర్ దీపావళి నుంచి ఫ్రీ ఇచ్చే సిలిండర్లు ముఖ్యమంత్రి గారు మొన్నే ప్రకటించారు. అలాగే జీతాలు, ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు నువ్వు ఐదు పది ఇరవై తారీఖు వరకు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అలా చేయట్లేదే, ఒకటో తారీఖున ఇస్తున్నారే. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో అది వందకు వంద శాతం వంద రోజుల్లో చేశారంటే హీజ్ ఏ గ్రేట్ సీఎం అని ఈరోజు మేము కాదు ప్రజలు చెప్తారు.